హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి లడ్డు. ఈ కొబ్బరి లడ్డు చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. మనకి ఇంట్లో పూజలప్పుడు కొబ్బరికాయలు ఎక్కువగా మిగిలిపోతూ ఉంటాయి కదా, వాటిని అయితే వేస్ట్ చేయకుండా ఇలా కొబ్బరి ఉండల కింద చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అలాగే మనకి మనం ఫ్రెష్గా కొబ్బరికాయలు కొట్టుకునన్నా చేసుకోవచ్చండి. ఏ విధంగా చేసినా లడ్డు అయితే సూపర్ టేస్ట్తో అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ కొబ్బరిలో కూడా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయండి. ఇలా పిల్లలకి పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి కొబ్బరి లడ్డూలు. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి, అంత బాగుంటాయి కొబ్బరి లడ్డు అయితేని. చేసుకోవటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసుకోగలిగే ఈ కొబ్బరి లడ్డూలు అయితే ఈ కొబ్బరి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ కొబ్బరి లడ్డూలు అయితే ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి దీన్ని. మనకి కొబ్బరిగా కొబ్బరికాయ కొబ్బరికాయలతో ఈ విధంగా అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఇలా రెండు కొబ్బరికాయలను అయితే తీసుకున్నానండి. పెద్ద సైజు అయితే తీసుకున్నాను. వీటిని అయితే కొట్టుకుని ముక్కలు తీసుకున్నానండి. ఇలాగా వెనకాల ఉండే బ్రౌన్ కలర్ పాట్నంతా కూడా మనం ఎలా ఈ విధంగా అయితే చెక్కేసుకోవాలండి. ఇలా చెక్కేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న ఇలా పెట్టుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం అయితే ఇలా మిక్సీ పట్టించుకోవాలండి. ఈ విధంగా పొడి కింద అయితే పట్టించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. అలాగే మిగిలిన కొబ్బరి కూడా ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుని మొత్తం మిక్సీ పట్టించేసుకుందామండి. దీన్ని కూడా ఆ బౌల్లోనే వేసేసుకుందామండి. నాకైతే ఈ బౌల్తో ఈ ఇంత వచ్చిందండి కొబ్బరి పొట్టు అయితేని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఈ కొబ్బరి పొట్టునైతే కొద్దిగా వేయించుకుందామండి. కొద్దిగా తడి పోయేదాకా వేయించుకుందామండి. వద్దు ఎక్కువ వేయించేసుకోకూడదు. ఇలా వేయించేసుకుందామండి. కావాలితే మనం ఇందులోనే కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుని వేయించుకోవచ్చండి. నేనైతే నెయ్యి ఏం వేయలేదు, మామూలుగానే వేపుతున్నానండి. ఇలా వేపేసిన పొట్టునైతే ఒక బౌల్ తీసుకుని బౌల్లో అయితే వేసేసుకుందామండి. బౌల్లో వేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కప్పుతో కప్పుకు కొంచెం ఎల్తుగా అంటే ఒక ముప్పావు కప్పు, మూడు వంతుల దాకా బెల్లాన్ని అయితే వేసేసుకున్నానండి. మన స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కప్పు వేసేసుకోవచ్చు, లేదంటే కప్పుకు కొంచెం వెల్తుగా వేసుకుంటే సరిపోతుందండి. సరిపోద్దండి. ఈ విధంగా బెల్ల కొద్దిగా వాటర్ వేసుకుని బెల్లం అంతా కరిగే కరిగించేసుకోవాలండి. ఇలా కరిగిన వాటిలో అయితే ఒక స్పూన్ అయితే యాలకుల పొడి వేస్తున్నానండి, మంచి ఫ్లేవర్ కోసం. ఇలా ఎలా వేసేసుకుని మొత్తం అంతా కరిగాక కొద్దిగా దగ్గర పడిన తర్వాత మనం ఈ కొబ్బరి పొట్టును కూడా వేసేసుకుందామండి. మనకి దీనికి పాకం ఏమీ అవసరం లేదండి. ఇలా బెల్లం కరిగితే సరిపోద్ది. ఇలా బెల్లం కరిగిన తర్వాత కొబ్బరి వేసేసు వేసేసుకోవాలండి. కొబ్బరి కూడా అందులోనే ఆ వా ఆ బెల్లం వాటర్తో మరిగితే చాలా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా దగ్గర దగ్గర పడేదాకా కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం అంతా దగ్గరికంటా రావాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ నెయ్యిని వేసుకుందాం. నెయ్యిని వేసుకుని బాగా కలిపేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరకు దగ్గర పడేదాకా, బాగా దగ్గరకు వచ్చేదాకా ఇలా అయితే కలుపుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. ఇలా ప్లేట్లోకి వేసేసుకుని మొత్తం అంతా చల్లారిపోకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనకి ఏ సైజు కావాలో ఉండలు ఆ సైజులో అయితే ఉండల కింద అయితే చుట్టేసుకోవాలండి. మొత్తం అన్ని అన్ని ఉండలు కూడా ఈ విధంగా చుట్టేసుకుని ప్లేట్లు అయితే పెట్టేసుకోవాలండి. ఇలా ప్లేట్లు అయితే పెట్టేసుకోవాలండి. మొత్తం అన్ని ఉండలు కూడా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి ఈ లడ్డూలని అయితేని. పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి కొబ్బరి లడ్డూలు. కొబ్బరి లడ్డూలు అనగానే దీని కొబ్బరిలో కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయండి. మనం మనం ఇలా పిల్లలకి ఇలా పెట్టండి. కొబ్బరి వేస్ట్ చే వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా చేసి పెట్టండి. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి, మీకైతే ఏ విధంగా వచ్చిందో ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో చూసిన తర్వాత లైక్ లైక్ మాత్రం చేయటం మర్చిపోద్దండి. బాయ్.